వైభవంగా కోళ్ల సంబరం గురువ కాటయ్య విగ్రహావిష్కరణ. కోళ్ల సంబరం బాలాజీ సేవా సృష్టికర్త చిక్కాల కాటయ్య విగ్రహావిష్కరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెల్ల గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద బుధవారం వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబరం కళాకారుల సంఘ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు వాసంశెట్టి సత్యం, రామచంద్రపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, తోట పృథ్వీరాజు, చిక్కాల దొరబాబులు హాజరయ్యారు. కోల సమర పితామహుడు కాటయ్య తామందరికీ భిక్ష పెట్టిన మహానుభావుడని కళాకారులు కొనియాడారు. ఈ కార్యక్రమం కోల సంబర కళాకారుల సంఘ అధ్యక్షులు ఈతా దుర్గా ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. దివంగత చిక్కాల కాటయ్య విగ్రహాన్ని వెల్ల గ్రామంలో ఆవిష్కరించడంతో చిక్కాల కుటుంబీకులతో నాలుగో తరం వారసులైన చిక్కాల కాటయ్య, చిక్కాల సూర్యనారాయణ, కామయ్య, చిక్కాల స్వాముల సహకారం కూడా విశేషమైందని పలువురు తెలిపారు. చిక్కాల కాటయ్య విగ్రహావిష్కరణ సందర్భంగా ఇక్కడకు చేసిన అతిథులకు విందు భోజనాలను ఏర్పాటు చేశారు. సంఘం అధ్యక్షులు ఈతా దుర్గారావు మాట్లాడుతూ ప్రభుత్వం తమ కళాకారులను గుర్తించి కళాకారులకు పింఛన్లు వారికి ప్రభుత్వం అందించే పథకాలను సౌకర్యాలను తమ సంఘానికి కూడా వర్తింపచేయాలని ఆయన కోరారు. కార్యక్రమం అనంతరం సీనియర్ కోల సంబరం గురువులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో వాసంశెట్టి లక్ష్మణరావు, వనం వీర వెంకట సత్యనారాయణ, కానబోయిన పెద్దిరాజు, గుత్తుల గణపతి, చీకట్ల గోపాలకృష్ణ, పిల్లి ఈశ్వరరావు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో చిక్కాల కాటయ్య గారు ఏదైతే కోల సంబర శ్రీ వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబర కళాకారుల సంఘం ఉందో ఆ సంఘం ఆ సంఘంతో మరి ఈ కోల సంబర కళాకారులుగా గురువు ఏదైతే గురువుగా చెప్పుకోబడేటటువంటి చిక్కాల కాటయ్య గారి విగ్రహాన్ని మరి నేడు ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ఈ మహానుభావుడు కారణ జన్ములు అంటారు కొంతమందిని. మరి ఈ గ్రామంలో వెల్ల గ్రామంలో కారణ జన్ముడుగా జీ పుట్టి మరి ఈ రాష్ట్రంలోనే ఈ ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళను కాలినడకన వెళ్ళి నడిచి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కళను తెలుసుకుని మరి ఇక్కడ అది రూపకల్పన చేసి మరి ఈ దేశంలోనే అత్యంత గొప్ప కళగా పేరొందినటువంటి శ్రీ వెంకటేశ్వర కోలసంబర కళ కళను ఇచ్చినటువంటి ఆ చిక్కాల కాటయ్య గారి విగ్రహం ఆవిష్కరించుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఈరోజు జరిగిందని తెలియజేస్తూ, మరి మా పెద్దలు వెంకటేశ్వర కోలసంబర కళాకారుల సంఘ అధ్యక్షులు ఈతా దుర్గారావు గారు మాట్లాడతారండి.
ఈ సంఘంలో ఉన్నటువంటి సభ్యులు శ్రీ వెంకటేశ్వర కోలచంబర కళాకారులు, దుర్గమ్మ సేవ చేసే కళాకారులు. వీరికి ఆదాయం లేదమ్మా. ఎందుకంటే కథలు తక్కువగా చెప్పిస్తున్నారు, అంతంత మాత్రంగానే ఆదాయం వస్తుంది. మా కుటుంబాలు పోషించుకోనాకే ఎదరికెళ్ళే మార్గం లేదు. అంచేత ప్రభుత్వం వారు ఇది గుర్తించి మా కళాకారులు ఇప్పటికీ ఈ సంఘంలో ఉన్నట్టు వారు వెయ్యి మంది ఉన్నారు. ఈ కళాకారుల సంఘం శ్రీ వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబర కళాకారుల సంఘం. దయచేసి ప్రభుత్వం మా పేదరికాన్ని గుర్తించి మాకు వచ్చే రాయితీలన్నీ కూడా మీరు ఇప్పించి మా కుటుంబాలన్నీ కూడా ఆనందంగా గడపాలని, ఆనందంగా ఉండేలాగా మీరు చర్య తీసుకోవాలని ప్రభుత్వం వారిని మరీ మరీ కోరుచున్నాం. నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
సిక్కాల కాటి కాపు గారు వెల్లా గ్రామం నుంచి తిరుమల తిరుపతి ఎన్నోసార్లు పాదయాత్ర చేసి భగవంతుడు చరిత్ర గొల్లవారు అచ్చమ్మ ద్వారాగా తెలుసుకొని కథ కింద కూర్చి పాడి ఈ రోజున కొన్ని వేల మందికి భిక్ష పెట్టిన దాత సిక్కాల కాటి కాపు నాయుడు గారు. ఆ మహానీయుడు నేర్పిన విద్యను బట్టి కొన్ని వేల మంది భార్యా బిడ్డలను ప్రోత్సహించుకుంటున్నాము. కాబట్టి గవర్నమెంట్ వారు నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, రామచంద్రపురం నియోజకవర్గం వాసంశెట్టి సుభాష్ గారు మంత్రి గారికి పేరు పేరున అందరికీ కూడా మా కష్టాలను చూడాలని మరీ మరీ కోరుతున్నాము.
అండి, ఏదైతే ఈరోజు చిక్కాల కాటయ్య గారి విగ్రహ ప్రతిష్ట జరిగిందో, మరి ఆయన కుటుంబానికి చెందినటువంటి నేను నాలుగో తరం వ్యక్తిని. మరి ఈ విధమైన మహద్భాగ్యం మా కుటుంబానికి కలగడం మా అదృష్టంగా భావిస్తున్నాము. మరి ఆయన తిరుమల తిరుపతి అనేక సార్లు నడిచి వెళ్ళి ఈ వెంకటేశ్వర స్వామి కథ తెలుసుకుని వారు ఈ యొక్క కథకు రూపకల్పన చేసి ఇవాళ వేలాది మంది జీవనోపాధికి కారకులయ్యారు. ఇది ఎంతో గర్వకారణంగా నేను భావిస్తూ, మరి ఈ కళాకారులు మరి ఎంతోమందికి చాలా పేదవారు కూడా ఉన్నారు. అంటే గురువులుగా ఉన్నవారు కొంత ఆర్థిక పరిస్థితిగా ప్రమాదాల వల్ల కావచ్చు, ఇతరత్ర ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు కొంచెం.